BJP RSS మతోన్మాద విధానాలను నిరసిస్తూ ఈ నెల 8న దేశవ్యాప్త నిరసనలో భాగంగా జిల్లా కలెక్టర్ కార్యాలయం ముందు ధర్నాను జయప్రదం చేయాలని సిపిఐ మాస్లైన్ నిజామాబాద్ అర్బన్ జిల్లా కమిటీ ఆధ్వర్యంలో శ్రామిక భవన్ కోటగల్లీలో ప్రెస్ మీట్ నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా కార్యదర్శి వనమాల కృష్ణ మాట్లాడుతూ దేశంలోని అన్ని వర్గాలు మోదీ ప్రభుత్వ పాలనపై తీవ్ర అసంతృప్తితో ఉన్నారన్నారు. భారత కార్మిక వర్గం ఉద్యోగ భద్రత కోసం, కార్మిక చట్టాల కోసం, రైతుల ఎంఎస్పీ కోసం, గిట్టుబాటు ధరల చట్టపరమైన హామీ, రుణమాఫీ కోసం, నిరుపేద రైతులు భూమి కోసం పోరాడుతున్నామన్నారు. ఆదివాసీలు అటవీ హక్కుల చట్టం 2006 అమలు కోసం, జల్ జంగల్ జమీన్ రక్షణ కోసం పోరాడుతున్నామన్నారు. యువత సురక్షితమైన ఉపాధి కోసం, విద్యార్థులు సార్వత్రిక, ఉచిత, లౌకిక, శాస్త్రీయ విద్య కోసం, మహిళలు భద్రత, సమానత్వం కోసం ఆందోళనలు నిర్వహిస్తున్నామన్నారు. మైనార్టీలు, ముఖ్యంగా ముస్లింలు జీవన భద్రత, జీవనోపాధి కోసం, రాష్ట్రాలు సమైక్యవాదం కోసం, చిన్న మధ్య తరహా వ్యాపారులు వారి అభివృద్ధి కోసం పోరాడుతున్నామన్నారు. కానీ మోదీ ప్రభుత్వం వారి సమస్యలు పరిష్కరించకుండా ప్రజల్లో కుల మతోన్మాదాలను రెచ్చగొట్టి తన కాషాయ కార్పొరేట్ విధానాలను అమలు చేస్తుందన్నారు. ఆర్ఎస్ఎస్, బీజేపీ మత ఫాసిస్టు విధానాలను వ్యతిరేకంగా కార్మిక వర్గం, రైతులు, విద్యార్థులు, యువత, మహిళలు, మేధావులు, ఆదివాసులు, దళితులు, మైనార్టీలు బలమైన ప్రజా ఉద్యమాలను నిర్మించాలన్నారు. ఈ నెల 8న దేశవ్యాప్తంగా ఆందోళనకు సిపిఐ మాస్లైన్ జాతీయ కమిటీ పిలుపునిచ్చిందన్నారు. ఈ నెల 8న నిజామాబాద్ జిల్లా కలెక్టర్ కార్యాలయం ముందు పార్టీ జిల్లా కమిటీ ఆధ్వర్యంలో ధర్నా నిర్వహిస్తున్నామని, ఈ ధర్నాను జయప్రదం చేయాలని జిల్లాలోని ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నామన్నారు.
మిత్రులారా, కూడా మన దేశాన్ని పాలిస్తున్నటువంటి బీజేపీ, ఆర్ఎస్ఎస్ ఫాసిస్టు విధానాలను నిరసిస్తూ దేశవ్యాప్తంగా ప్రజలందరినీ ఉద్యమించాలని, నిరసన తెలియజేయాలని CPIML mass line Prajapantha all India committee పిలుపునిచ్చింది. ఈ పిలుపు మేరకు ఏప్రిల్ 8వ తేదీన జిల్లా కలెక్టరేట్ ముందు నిరసన ప్రదర్శన ఉంటుందని, ఆ నిరసన ప్రదర్శన ధర్నాలో ప్రజలంతా పెద్ద ఎత్తున పాల్గొని జయప్రదం చేయాల్సిందిగా సిపిఐఎంఎల్ మాస్ లైన్ ప్రజాపంథ జిల్లా కమిటీగా ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం. ప్రధానంగా దేశంలో కార్మిక వర్గం ఎదుర్కొంటున్నటువంటి సమస్యలపైన ఉద్యోగ భద్రత కోసం, మెరుగైన వేతనాల కోసం ఉద్యమిస్తుంటే, మరోవైపు రైతాంగం పండించినటువంటి పంటలకు గిట్టుబాటు ధర ఇవ్వాలని, చట్టపరంగా గిట్టుబాటు ధర కల్పించాలని, అదేవిధంగా దేశంలో ఉండేటటువంటి విద్యార్థులు, యువకులు, మహిళలంతా కూడా తమ హక్కుల కోసం ఉద్యమిస్తుంటే వాటిని పరిష్కరించే బదులు ఫాసిస్ట్ విధానాలతో పోరాటాలను అణచడానికి ప్రయత్నం చేస్తుంది. అధికారంలోకి వచ్చే కంటే ముందు ఎన్నికల్లో బీజేపీ భాగస్వామ్య పార్టీలన్నీ కూడా ఏవైతే హామీలు ఇచ్చాయో హామీలను తుంగలో దొక్కి ప్రధానంగా దేశంలో ఉండే యువతకు సంవత్సరానికి 2 కోట్ల మందికి ఉపాధి కల్పిస్తానని చెప్పింది. మెరుగైన చట్టాలను చేసి కార్మిక వర్గానికి అందిస్తామని చెప్పింది. మహిళలందరికీ ఆత్మ గౌరవంతో బ్రతికేటట్టు హక్కులు కల్పిస్తానని చెప్పింది. కానీ వాటికి విరుద్ధంగా వ్యవహరిస్తుంది. కనుకనే ప్రజా హక్కుల సాధన కోసం ప్రజలపై కొనసాగిస్తున్నటువంటి దమనకాండకు వ్యతిరేకంగా ఉద్యమించాలని చెప్పి CPIML mass line all India committee పిలుపు మేరకు ఈ కలెక్టరేట్ ముందు జరిగే ప్రదర్శనకు, ధర్నాకు ప్రజలంతా పెద్ద ఎత్తున పాల్గొని జయప్రదం చేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.